Hi, hello, నమస్తే. Welcome back to my channel my little angel world. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను టైటన్ వరల్డ్లో నుంచి ఒక వాచ్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ నాకు చాలా మంచి కోరిక టైటాన్ రాగా ఒక వాచ్ తీసుకోవాలి అని ఎప్పటి నుంచో కోరిక. ఈ టైటాన్ రాగా అనే టైటిల్ నేను ఎప్పుడు చూశానో అప్పటి నుంచి నాకు ఆ వాచ్ అంటే క్రేజ్ అన్నమాట. కానీ ఒక టూ త్రీ టైమ్స్ నేను వెళ్ళి చూశాను. అప్పుడు అమౌంట్ చూసేసి వామ్మో ఇంతనా అవసరమా వాచ్కి అని. కానీ నాకు వాచెస్ అంటే చాలా పిచ్చండి. కానీ నా టెన్త్లో మా నాన్న నాకు ఒక వాచ్ కొనిచ్చాడు.
అయిపోయింది, స్టార్ట్ చేద్దాం.
నాకు కంపెనీ గుర్తులేదు రియల్గా, అప్పుడు అంత మెచ్యూర్డ్ మైండ్ అయితే లేదు.
నెక్స్ట్ అయ్యింది లాస్ట్.
ఒక్కొక్కసారి మా అమ్మాయిని చూస్తుంటే దీనికి ఇంకా మెచ్యూర్ మెచ్యూర్ మైండ్ రాలేదా అని అనిపించింది. సో పిల్లలు మరీ అమాయకంగా ఉంటుంటే కాస్త తల్లిదండ్రులు నేర్పించండి. టూ ఇంటెలిజెంట్ టూ హైపర్ ఉంటే మాత్రం కాస్త కంట్రోల్లో పెట్టండి. ఏదైనా కానీ అతి అనేది ఏదైనా కానీ కొంచెం కష్టమే. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి రిజల్ట్స్ రాకముందు నేను ఇది తీసుకున్నా. రేపు రిజల్ట్ వచ్చిందనగా నేను ఈరోజు తీసుకున్నాను. అయితే ఇది ఎలా అంటే నేను తనకి ఇంత ఇది వాచ్ ఇస్తాను అని చెప్పలేదు. తను నన్ను ప ప్రతిసారి నాకు డిస్ప్లే వాచ్ అంటే ఇప్పుడు వస్తున్నాయి కదా బ్లాక్ స్క్వేర్ ఆకారంలో ఉండి, నాకు ఆ వాచెస్ అస్సలు ఇష్టం లేదు. వాచ్ వాచ్ లాగానే ఉండాలి. దానిలో ఫోను, బ్లూటూత్ ఇవన్నీ అంటే okay, location identify track location tracker ఉంటుంది వాచ్ కంటే okay, I agree that. But దానికి ఫోను, సిమ్ కార్డు అయ్యి ఇయ్యి అని అంటే ఎందుకో నాకు అంత నచ్చదు. ఎందుకంటే ఆల్రెడీ ఫోన్లు చూసి టీవీలు చూస్తుంటేనే పిల్లలకి కళ్ళు దొబ్బేస్తున్నాయి. ఇంకా మళ్ళీ ఆ వాచెస్లో తలకాయ పెడితే ఇచ్చి వాచెస్ కాలేజీలకి స్కూళ్ళకి ఎందుకు పంపిస్తున్నామండి? చదువుకోవడానికే కదా. దానిలో అన్ని ఫీచర్స్ ఉన్న వాచ్ని ఇచ్చి పంపిస్తే ఇంకేం చేస్తారు? గేమ్స్ ఆడతారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు. కానీ ఈ వాచ్ అనేది ఏంటంటే కొత్తగా వచ్చిందంట. సో అంటే న్యూ లాంచ్ అని చెప్పేసింది. సో కొన్ని పీసెసే ఉన్నాయి మేడం అని అంది. నేను వెళ్ళగానే చెప్పాను, అమ్మా నాకు ఫైవ్ థౌజండ్ బిలో అంటే ఓ ఇంత
స్టోన్స్ వచ్చినాయా?
నువ్వు చూడలేదా?
ఎక్స్ప్రెషన్ ఇచ్చింది ఆ అమ్మాయి.
దీనిలో క్యాప్చర్ కావట్లేదు.
ఫైవ్ థౌజండ్ బిలోనా అనేసి ఓ మళ్ళీ వెంటనే ఓకే మేడం మీరు చూడండి ఇప్పుడైతే ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పింది. నేనైతే షాక్, ఏంటి ఫైవ్ థౌజండ్కి వాచ్ రాదా అని అంటే ఫైవ్ థౌజండ్ బిలోలో లేదా. ఇంకా నేను మా అమ్మాయికి ఇంటి దగ్గర చెప్పాను టూ థౌజండ్ వరకే కొనిస్తా, అంతకు మించి కొనియను నాన్న అని చెప్పాను. పట్టుకెళ్ళడం మాత్రం కొంచెం ఎక్కువే పట్టుకెళ్ళాను. అవి అయితే నేను ఊరికే వస్తున్నాయి కదా కాదు, నేను కష్టపడతానండి. నేను ఇంట్లోనే ఉన్నా కానీ నేను ఆన్లైన్
ఈ షీట్ మంచిగా తీసింది.
తీసేసేయాలి.
బిజినెస్ అని అదని ఇదని ఏదో ఒకటి ఊరికే అయితే కూర్చోను, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను.
వాటర్ ప్రూఫ్ ఉంది. అలానే పద్దాక ఎత్తుకెళ్ళి దాన్ని దానిలో పెట్టుకు, వాటర్లో పెట్టుకు.
యూట్యూబ్ మీద అయితే ఆధారపడలేదు, ఫస్ట్లో ఆధారపడ్డాను కానీ అంత యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు
ఇంకా
కానీ మోడల్ కావాలంటే
కూడా ఏంటంటే నేను ఏదో ఒకటి వర్క్ చేస్తూనే ఉంటాను. మీషోలో మీషో ప్రొడక్ట్స్ అమ్మడము, లేకపోతే ఆన్లైన్ బిజినెస్ చేయడము, శారీస్ బిజినెస్ చేయడము, ఏ జ్యువెలరీ అమ్మడము, ఏదో ఒకటి నేను ఇంటి దగ్గర చిన్న చిన్నగా సేల్ చేస్తూనే ఉంటాను.
పైకి
సో అలా నాకు వచ్చిన మనీ మా వారు అప్పుడప్పుడు వాడుకో అని చెప్పడానికి ఇచ్చిన మనీ అన్నీ ఏంటంటే అన్నీ సేవ్ చేశాను.
ఎందుకు దాని మీద కూడా ఉంది? నేను చెప్తా రాసు.
చెప్పాను కదా నాకు టైటాన్ రాగా అనే ఒక వర్డ్ పిచ్చిలాగా ఉండేది అని.
నాకు ఎందుకు ఇట్లా పెట్టుకుని
నిజంగా అందరూ అనుకుంటారు వాచ్ ఫ్యాషన్ అనుకుంటారు, కానీ ఓకే నిజమే ఫ్యాషనే, కానీ అట్ that సేమ్ టైము అది కూడా ఉండే కొద్దీ ఉండే కొద్దీ రేట్లు పెరుగుతున్నాయి.
ఒకప్పుడు ఇట్ట పెట్టుకోవడమే ఫ్యాషన్ ఉండేది. తర్వాత తర్వాత అమ్మాయిలందరూ దాన్ని తిప్పేసి లోపలికి పెట్టుకోవడం, చైన్ చూపించడం మొదలేశారు.
ఎందుకంటే నేను మా పాప ఫిఫ్త్ ఇయర్లో ఉన్నప్పుడు, ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను టూ థౌజండ్ పెట్టి ఒక వాచ్ హెచ్ఎంటీ వాచ్ కొనుక్కున్నా.
తర్వాత తర్వాత మళ్ళీ ఇప్పుడు వాచ్.
అది మొన్న వెళ్ళినప్పుడు అడిగితే, అదే మోడల్ అడిగితే ఆ అమ్మాయి అసలుకి సిక్స్ థౌజండ్ చెప్తే నేను స్టన్ అయిపోయా.
జాగ్రత్త డాడీ. మా నాన్న వంద వంద రూపాయలు పెట్టుకున్నాడు, వెయ్యి రూపాయలు పెట్టుకున్నాడు. కానీ నేను నా జాబ్ వచ్చాక కూడా అదే.
ఏంటి ఇంత ఉందా ఆ వాచ్ అని చెప్పేసి అనుకున్నా.
అప్పుడు ఏ వాచీలు కొనేదాన్ని కాదు.
అప్పుడు వాచ్ మార్చుకోవాలనుకునే ఆలోచన కూడా తీసేసాను.
పిచ్చి వాచీలు అస్సలు కట్టేదాన్ని కాదు అప్పుడు.
ఇది మా అమ్మాయికి అంటే బాగా బీభత్సమైన మార్కులు వచ్చేసినాయి అని అంటే
ఎందుకు అదే ఇష్టమయ్యేది. భలే ఉండేది నాకు.
కానీ బాగుంది చేతి.
పాస్ అయిందండి.
ఆ, చాలా బాగుంది.
జస్ట్ పాస్ అయినా చాలు, అసలు ఫెయిల్ అయినా చాలండి. ఫెయిల్ అయినా కానీ మనము పిల్లలకి సపోర్ట్ చేయాలి. అంటే ప్రతిసారి ఫెయిల్ అయితే ప్రతిసారి మనం గిఫ్ట్స్ ఇవ్వమని నేను చెప్పను, కానీ ఓ ఎంకరేజ్మెంట్ ఉండాలి. అందరూ అంటారు చూసారా, చాలాసార్లు ఫెయిల్ అయిన వాళ్ళే లైఫ్లో బాగా మంచి సక్సెస్ అవుతారు అనేసి. ఇప్పుడు ఫెయిల్ అయితే ఎగ్జామే ఫెయిల్ అవుతారు, కానీ లైఫే పోతే ఎలా ఉండిద్ది చెప్పండి. సో ఇంత పెద్ద పెద్ద కాస్ట్లీ గిఫ్ట్స్ ఇవ్వమని నేను చెప్పను. నేను నా లైఫ్లో మా అమ్మాయికి ఫస్ట్ ఇచ్చిన gift ఇదే.
ఏంది ఈ మధ్య అవన్నీ
ఫైవ్ థౌజండ్ పెట్టి వాచ్ కొనియడమే నేను ఇచ్చిన పెద్ద gift అన్నమాట. నేను అదే చెప్పా, ఇంక ఇదే ఫస్ట్ gift నాన్న, నేనైతే వాచ్ మళ్ళీ మళ్ళీ కొనియను.
స్టార్టింగ్లోంచే డ్రిల్లింగ్ పెట్టేసి
మా నాన్న నాకు టెన్త్లో కొనిస్తే నేను జాబ్ చేసేంత వరకు కూడా ఉంది.
ఇవన్నీ దాచుకో, ఎప్పటికైనా కానీ పనికి వస్తాయి.
ఉమ్,
అది నేను యశోద హాస్పిటల్ రూమ్స్లో అంటే క్వార్టర్స్ ఇచ్చిన దానిలో పడుకున్నప్పుడు నిద్రలో పక్కన ఒక బ్యాంగిల్ ఒక వాచ్ తీసి పక్కన పెట్టేశాను.
ఇప్పుడు చెప్తావు ఎంత అయింది.
నా వాచ్ తీసి పక్కన పెట్టేశా. బ్యాంగిల్ పోయింది, వాచ్ పోయింది. టూ డేస్ తర్వాత బ్యాంగిల్ gold అనుకున్నారేమో తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ నా బ్యాంగిల్ నా ప్లేస్లో పెట్టేశారు, కానీ వాచ్ మాత్రం తిరిగి పెట్టలేదు. సో నేనైతే చాలా ఫీల్ అయిపోయాను. అప్పుడు అందరికీ అడిగాను, కావాలంటే మనీ ఇస్తాను, నాకు వాచ్ కావాలి, అది మా నాన్న gift చేశాడంటే ఎవరు ఇవ్వలేదు.
నేను మర్చిపోయి కాదు, నేను అనుకునింది నా నా నీ పేరు మీదే ఉండాలి అని.
సో ఆ వాచ్ సెంటిమెంట్ ఉంది. సో నేను అలా మా అమ్మాయికి చెప్పాను, నాకు మా నాన్న నాకు టెన్త్లో కొనిచ్చాడు, నేను ఇంటర్ సెకండ్ ఫస్ట్ నువ్వు సెకండ్ ఇయర్కి
ఎందుకంటే నీకే అని కొన్నాను కదా.
అయ్య బాబోయ్, నువ్వు ఎప్పుడు ఇంక కొనుక్కోవా అప్పుడా?
వెళ్తున్నావు కాబట్టి నేను ఇస్తున్నా, దీనిలో నీ రిజల్ట్స్కి నాకు ఏంటి సంబంధం లేదు, నాకు
అట్లా లేదే,
కొను.
ఎందుకో గట్టిగా ఇవ్వాలనిపించింది నాన్న, ఇస్తున్నాను, కానీ బాగా చదువుకుంటే ఇంతకంటే మంచి gift ఇస్తాను అనేసి అని చెప్పా.
అప్పుడు నా పేరు రాసుకుంటాను. ఉమ్, తీసే అంత అవసరం లేదు
మంచిగా
నేను ఇలా నిర్ణయించుకోవడానికి ఒకసారి ఒక స్టోరీ చదివానండి.
ఉమ్,
ఇద్దరు పేరెంట్స్ ఉంటారు.
ఏంటి
ఒక అమ్మాయి వాళ్ళ మదరు ఒక పాపని బాగా తిడతా ఉంటుంది.
అది?
ఎందుకు అనంటే ఆ అమ్మాయికి కొంచెం మార్కులు తక్కువ వస్తాయి, హండ్రెడ్కి నైంటీ ఫైవ్ అలా వస్తాయి, నైంటీ నైన్ తెచ్చుకోలేదని తిడతా ఉంటుంది.
ఫ్రీజ్లో పెట్టేసుకుంటాను నేను కూడా.
ఇంకా అమ్మాయి పాపం ఫీల్ అవుతూ ఉంటుంది.
ఉమ్.
ఇంకో అమ్మాయి ఏం మదర్ ఏంటంటే వాళ్ళ కూతుర్ని తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పిస్తూ ఉంటుంది. ఐస్ క్రీమ్ ఇప్పించి పార్టీ చేసుకుందామని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటే ఆమెకు అర్థం కాక మీ అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చిందా అంటే లేదు అంటది. మరి మార్క్స్ ఏంటి అని అంటేను ఫెయిల్ అయింది రెండు సబ్జెక్ట్స్లో అంటే, మరి ఫెయిల్ అయిపోయినా కానీ ఇంత హ్యాపీగా ఉన్నారు మీకేంటి బాధ లేదంటే, పోయింది ఎగ్జామ్స్లోనే కదా, ఆ అమ్మాయి లైఫ్ కాదు కదా పోయింది, సో ఈరోజు కాకపోతే రేపు రాసుకుంటుంది. కానీ పిల్లలు ఏదన్నా మనసుకు తీసుకొని ఏదన్నా చేసుకున్నారనుకోండి వాళ్ళు తిరిగి వస్తారా మనకి? సో అప్పుడప్పుడు మనము ఫెయిల్యూర్స్ని కూడా సెలబ్రేట్ చేస్తే వాళ్ళు ఇంకా ఓకే మా అమ్మ నన్ను ఏం అనలేదు, ఇప్పుడే ఇలా చూసుకుందంటే నేను మంచిగా మార్క్స్ తోటి పాస్ అయితే మా అమ్మ ఇంకా నన్ను ఎంత బాగా చూసుకుంటుందో, నా పేరెంట్స్ ఇంకెంత హ్యాపీ ఫీల్ అవుతారో, నన్ను ఎంత చీరప్ చేస్తారో కదా అని చెప్పేసి అని ఫీల్ అవుతారు. మనమే మన పిల్లల్ని అర్థం చేసుకోకుండా ప్రెషర్ పెట్టేస్తే వాళ్ళు వాళ్ళ ప్రెషర్ని ఎక్కడ చూపిస్తారు, వాళ్ళ బాధలు ఎవరితో షేర్ చేసుకుంటారు? ఇలాంటి టైంలోనే పిల్లలు తప్పుదోవ పడతారు, తప్పు ఫ్రెండ్స్ని ఎంచుకుంటారు. ఎవరైనా ఓకే అని చెప్పేసి వాళ్ళను ఓదార్చి తప్పుదారిలో నడిపించారనుకోండి ఈజీగా వెళ్ళిపోతారు అని చెప్పేసి ఆ మదరు ఇంకో మదర్కి చెప్పిద్ది. అప్పుడు నేను ఆలోచించాను, నిజమే కదా, పాస్ అయితేనే మనం ఎందుకు సెలబ్రేట్ చేయాలి, ఎప్పుడో ఒకసారి ఫెయిల్ అయితే తప్పేం కాదు కదా. ఫెయిల్యూర్స్ లేకపోతే అది అక్కడికి లైఫ్ ఆగిపోయినట్టే, కొత్తగా వాళ్ళు ఏం నేర్చుకోవట్లేదు. ఫెయిల్యూర్స్లో నుంచి కూడా మనకు ఒక లెసన్ వచ్చిద్దండి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది. ఒక లెసన్ నేర్చుకున్నారు అని అంటే ఒక జీవిత పాఠం నేర్చుకున్నట్టే కదా. సో ఒక పాఠం నేర్చుకున్నారు అని అంటే అది వాళ్ళకు ఉపయోగపడేదే కదా. ఉపయోగపడింది అని అంటే అది మనం సంతోషించాల్సిన విషయమే కదా. సో గెలిచిన వాళ్ళని అప్రిషియేట్ చేయండి, అలానే ఓడిపోయిన వాళ్ళని భుజం తట్టండి, నేనున్నాను అనేసి వాళ్ళకి భరోసా ఇవ్వండి. అంతేగాని ప్రతిసారి మనము వాళ్ళని డిస్కరేజ్ అయితే చేయకూడదు. ఇది ఇంతే, నేను ఈ వీడియోలో అయితే ఇంత చిన్న విషయం చెప్పాలి అనుకున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.